కేంద్రంలో మోడీ అధికారంలో ఉన్నారు, రాష్ట్రంలో janasena తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నారు. మేం చేయకపోతే ఎవరు చేస్తారనే స్లోగన్తో వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది.
కరెక్ట్.
మరి మీరు దీన్ని ఏ విధంగా డిఫెండ్ చేస్తారు?
ఇప్పుడు మనకి ఈ ప్రభుత్వం వచ్చి 5 మంత్స్ అయిందండి. ఏం చేశారో మనం చూసాం కదా. డైవర్షన్ పాలిటిక్స్ తప్పితే మనకేదో అంటే ఎప్పుడైతే ఈ వాయిస్ రేజ్ అవుతుంది అనగానే ఒక సబ్జెక్ట్ తీసుకొచ్చి డైవర్షన్. అసలు ఆ లడ్డు గొడవ ఏమైనా ఉందండి? ఎంత అన్యాయం. లడ్డు చేసినోడు ఒకడు జగన్ పట్టుకుని ఏదో అన్నారు. పోనీ జగన్ ఏమైనా లడ్డు పిండి ఆయన తిప్పాడా? నెయ్యి ఏమైనా ఆయన కలిపాడా? పవన్ కళ్యాణ్ గారు ఇష్టం వచ్చినట్టు లడ్డు గురించి మాట్లాడారు. సీఎం హోదాలో ఉండి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. వీళ్ళిద్దరూ ఈ రకంగా మాట్లాడిన తర్వాత అసలు ఎంత దారుణమైన డైవర్షన్ పాలిటిక్స్. అక్కడ ఫ్లడ్ వచ్చింది. ఫ్లడ్లో ఇంకా ఇక్కడ పవన్ కళ్యాణ్ గురించి ఒకటి చెప్పాలి. ఆయన ఒక 6 కోట్ల రూపాయలు ఇచ్చాడు. ఏది వీళ్ళందరికీ, గ్రామాలకి అందరికీ ఇచ్చాడు. నేను యాక్చువల్లీ కొంచెం అట్రాక్ట్ అయ్యాను పవన్ కళ్యాణ్ గారు, అరే ఎవడరా మన సొంత డబ్బులు ఎవరిస్తారు అని అట్రాక్ట్ అయ్యాను. ఇది అయిన వెంటనే నువ్వు హిందువు కాదా, నువ్వు హిందువు అయితే బయటికి రా. ఒక పదవి, ఒక ఉప ముఖ్యమంత్రి అంటే పదవి అనేది ఒక బాధ్యత అండి, ఎవరికి వచ్చినా కానీ. బాధ్యత గల పదవిలో ఉండి ప్రజల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేయడం నాకు నచ్చల. కొన్ని మంచి ఉన్నాయి, కానీ ఆయన ఆ bjpతోని ఆ Tdpతోని కలిసి ఆయన ఆ కుల్లో ఆయన కూడా కొంత బురద అంటుకుపోతుందని నాకు అనిపిస్తుంది. It's my pure personal feeling. ఆ రకంగా మాట్లాడికి అరే మనం ఈ మనిషిని ఇష్టపడ్డామే, ఈయనేంటి ఎలా మాట్లాడుతున్నాడు, కమ్యూనల్ పాలిటిక్స్ చేస్తున్నాడు, ఇది కరెక్ట్ కాదు కదా అనిపించింది. అది
అంటే ఇప్పుడు 10 ఏళ్ళు స్ట్రగుల్ నుంచే పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఈ స్థాయికి డిప్యూటీ సీఎం హోదా స్థాయికి చేరుకున్నాడు. ప్రశ్నించడమే ప్రధాన కాన్సెప్ట్గా ఎజెండాగా పెట్టుకుని పార్టీ స్థాపించిన వ్యక్తి. ఇప్పుడు అధికారంలో ఉండి ఆయన ప్రశ్నించలేకపోవచ్చు, జన సైనికులు ప్రశ్నించలేకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఇలాంటి సమయంలో మీ గొంతుకు ఎలా లేవబోతుంది ఒకవేళ గెలిచి శాసనమండలిలో అడుగు పెడితే కనుక?
ఇందాక చెప్పినట్టుగానే అండి, ప్రశ్నించడమే, ప్రశ్నించడానికే వస్తాం. యాజ్ అన్ ఇండిపెండెంట్ ఎమ్మెల్సీ కింద వెళ్ళినప్పుడు ప్రభుత్వం ప్రామిస్ చేసిన విషయాలు ప్రతి వాటి గురించి కూడా ప్రశ్నిస్తాం, అది ఏ సెక్టర్ ఆఫ్ పీపుల్కైనా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు 10 సంవత్సరాలు కష్టపడ్డారు, ప్రశ్నించారు, అది మంచిదే. ఇప్పుడు ప్రశ్నించే గొంతుకు మరి ఆయన గవర్నమెంట్లోకి వెళ్ళిపోయారు కదా. మీరు మొన్నే చూశారు, అసలు చట్టం సరిగ్గా పనిచేయట్లేదు, హోంమంత్రి ఏం చేస్తుందని ఆయన ప్రశ్నించాడు. ప్రశ్నించిన వెంటనే ఏం జరిగింది? ఓ 2-3 మీటింగులు జరిగిపోయినాయి. జరిగిపోయా మనం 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 సరిగ్గా పర్ఫామ్ చేయట్లేదని మీరే చెప్పైతే అలాగన్నారు. వెంటనే ఆయన గొంతు మోగబోయింది. ఆయన గొంతు మేమవుతాం. పవన్ కళ్యాణ్ గారి ప్లేస్ మేము తీసుకుంటాం, ఆయన ఇష్టపడే వ్యక్తులుగా తీసుకుని మేము కూడా ప్రశ్నిస్తాం. తప్పులేదుగా ప్రశ్నించడంలో, దీన్ని ఎవరైతే కాదంటారు.
కరెక్టే, మీరు ప్రశ్నించడం ఆయన విధానం కరెక్టే, అన్నీ బాగానే ఉన్నాయి. అయితే ఇలా ప్రతిపక్షం కానీ లేకపోతే స్వతంత్ర అభ్యర్థులుగా వచ్చిన వాళ్ళ నుంచి వచ్చిన ప్రశ్నల్ని ప్రభుత్వం జవాబు చెప్పే పరిస్థితి ఉందంటారు? ఇప్పుడు నడుస్తుంది కేంద్రం నుంచి, రాష్ట్రం నుంచి, లేకపోతే జిల్లా స్థాయి వరకు, కింద స్థాయి వరకు తీసుకుంటే కనుక ఎవరైనా ప్రతిపక్షంగా లేకపోతే ప్రజల గొంతుగా మారి వినిపిస్తే కనుక వాళ్ళకి జవాబు చెప్పే పరిస్థితి ఉంటుందంటారా? జవాబుదారితనం ఎక్కడ కనబడుతుందా మీకు?